పదమూడవ తేదీన మీ పుట్టినరోజు అయితే మీ అదృష్ట సంఖ్య పదమూడు. పదమూడవ తేదీన పుట్టిన మీరు మీకు సంఖ్యాబలం పెరగాలంటే, ఈ రోజున్న నక్షత్రం మీకు అనుకూలించాలంటే, ఈ నెలంతా మీకు అనుకూలించాలంటే, మరియు పదమూడవ తేదీన పుట్టిన వారందరూ మీకు అనుకూలంగా ఉండాలంటే, వారి వల్ల మీకు మంచియే జరగాలంటే మీకు రాహు బలం పెరగాలి. రాహు బలం మీకు పెరగాలంటే మీరు ఓం నాగధ్వజాయ విద్మహే పద్మహస్తాయ ధీమహి తన్నో రాహు ప్రచోదయాత్. ఓం శ్రీం జరాదేవి రాహువే నమః అని పఠించి రాహువునకు నమస్కారం చేయాలి. శత్రువులు తగ్గుతారు, కోపం తగ్గుతుంది, ఇంగ్లీష్ భాషలో ప్రావీణ్యమును పొందుతారు, ఉద్రేకం తగ్గుతుంది, ఆరోగ్యం చేకూరుతుంది, సమాజంలో కొత్త మార్పు తేగలుగుతారు, మీ మానసిక శక్తి దృఢమవుతుంది.